దొమ్మాట చేర్యాల మండలంలో ఉన్న ఒక గ్రామం. చేర్యాలకు 7 కిలోమీటర్ల దూరంలో ఉండే శిథిల దొమ్మాట గ్రామం ఇది. ఈ గ్రామం పక్కన ఒక వాగు ప్రవహిస్తూ ఉండేది. ఆ దొమ్మాట వాగు పక్కన పాత ఊరి శిథిల ఆనవాళ్ళు.
పక్కనే
ఆ ఆనవాళ్ల మధ్యే వాగు ఒడ్డునే బసవని గుడి ఒకటి ఉంది.
యోగ్యంగా లేనిది
పూర్తిగా ఈ ఆలయం కూలిపోయింది. తాత్కాలికంగా వాగులో లభించిన ఒక పెబ్బల్ స్టోన్, ఒక నునుపైన రాయిని తిరిగి శివలింగంగా అమర్చారు. శిథిల 2 విగ్రహాలు కనిపిస్తాయి.
ప్రతిష్ఠించారు. దానిపైన
ఆలయం పైకప్పు కూడా పూర్తిగా శిథిలమైంది. ప్రహరీ ఏమాత్రము ఈ దేవాలయానికి లేదు. ముఖద్వారానికి 2 కలశాలు మాత్రం కనిపిస్తున్నాయి.
ద్వారానికి
ఈ శిథిల దేవాలయానికి సరైన దారి లేదు.
చేర్యాల మండల కేంద్రం నల్లరాతి పైన చెక్కిన శిల్పం మనకి జైనానికి సంబంధించిన ఆనవాళ్ళు ప్రస్తావన కనిపిస్తుంది.
ఇది హనుమాన్ దేవాలయం. ఇక్కడ కాకతీయుల నాటి కంటే ముందే ఉన్న విగ్రహాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. వీరగల్లులు, వినాయకుడు
ఎత్తైన రామ శిథిల
ఈ పాత హనుమాన్ దేవాలయం ముందు పడి ఉన్నాయి. శివలింగం, దానిపైనే శివలింగంతో పాటు మరొక ముఖాకృతిని
శివలింగం పైన ముఖాన్ని తొలిచిన శిల్పం మనకి ఇక్కడ కనిపిస్తుంది.
తొలిచిన గుర్తులు మనకి ఇక్కడ ఉన్నాయి. నిరాదరణగా చెత్తలో పడి ఉన్నాయి.
పాత గోడలు.
ఆలయం చుట్టూ మొండి గోడలు, కూలిపోయిన ఊరి జాడలు నేటికి కనిపిస్తాయి.
చేర్యాల మండల కేంద్రానికి అత్యంత సమీపం దూరంలో దొమ్మాట గ్రామం మీదుగా వాగు ప్రవహిస్తోంది. ఆ వాగు ఒడ్డునే పాత దొమ్మాట గ్రామం ఉంది. గ్రామ శిథిల నిర్మాణాలు, మొండిగోడలు నేటికి ఉన్నాయి. ఆ కాలపు అరుదైన నల్లరాతిపై చెక్కిన శిల్పాలు మనకు కనిపిస్తున్నాయి. కాకతీయుల కంటే ముందే ఈ గ్రామం ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. ఇక్కడ అరుదైన వీరగల్లు మనకు కనిపిస్తోంది. చాలా అరుదైన శిల్పం మనకి ఇక్కడ కనిపిస్తోంది. ఇక్కడ ఈ శిల్పాలకి కాళ్ళని చెక్కిన తీరు మనకి కనిపిస్తోంది. స్త్రీ తన పాదాన్ని పురుషుడి పాదం పైన తొక్కినట్టుగా మనకి ఈ శిల్పం కనిపిస్తుంది. భార్యాభర్తల అనురాగానికి నిదర్శనంగా ఈ శిల్పం చాలా అరుదైందని మనం చెప్పుకోవచ్చు. రాజవంశ కుటుంబీకులకు సంబంధించిన వీరగల్లుగా మనం దీన్ని భావించవచ్చు. ఇక్కడ పాత హనుమాన్ దేవాలయము, ఇంకా శివలింగము, నంది, అరుదైనటువంటి నల్లరాతి పైన ఇక్కడే చెక్కినటువంటి పెద్ద వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ శివలింగం పైన ఒకటి శివలింగము ఆకృతి, మరొకటి ఒక ముఖాకృతి ఉన్నటువంటి శివలింగం కూడా ఇక్కడ మనకి కనిపిస్తోంది. చరిత్ర లోపలికి వెళ్తే తెలంగాణ ఒక చారిత్రక ఖజానా, ఒక గొప్ప నిధి అని మనం చెప్పొచ్చు. తవ్వితే ఈ ప్రాంత చరిత్ర అంతా వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కనిపిస్తున్నాయి.
ఈ వాగు పక్కనే మరో రెండు గ్రామ దేవతల దేవాలయాలు ఉన్నాయి. మొత్తంగా వాగు పక్కనే బసవేశ్వరాలయం, రామాలయం, పాత హనుమాన్ ఆలయం.
ఇక్కడే పక్కనే వాగొడ్డుకున్న రావి చెట్టు కింద ఒక వీరగల్లు కనిపిస్తుంది.
ఇక్కడే ఊరికి వెళ్ళే తోవలోనే ఒక పెట్రోగ్లిఫ్ రూపంలో ఉన్న మరొక వీరగల్లు వంటి
ఇది ఆసక్తికరంగా ఉంది. బండకి
శిల్పం ఒకటి ఈ చెట్టు కింద ఉంది. ఇది వాగొడ్డున ఉన్న రామాలయం.
పోవడానికి సిద్ధంగా ఉన్న
ఇది కూడా పూర్తిగా శిథిలమై కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. పూర్తిగా ముళ్ళకంపలో చిక్కుకొని ఉంది. ద్వారపాలకుల విగ్రహాలు, ముఖ ద్వారంపై తిరునామాలు, శంకుచక్రాలు చెక్కిన దృశ్యము మనకి కనిపిస్తోంది.
దేవాలయ
ప్రస్తుతం గబ్బిలాలకు ఆవాసమై ఉన్న దేవాలయం ఇది. నిజానికి ఇది చాలా సుందరంగా ఉండేటువంటి ప్రాంతంలో వాగుకు పక్కనే ఆనుకుని ఎత్తైన మట్టిగడ్డ మీద ఈ రామాలయం నిర్మించబడి ఉంది.
రామాలయ చతురస్రాకారపు ఇటుక
రాతి కట్టడం సరిగ్గా ఆలయ శిఖరం పైనే మర్రి చెట్టు అల్లుకొని ఉంది.
పై నిర్మాణానికి ఉపయోగించినట్లు కనిపిస్తుంది.
మానవుడు విస్మరించిన చరిత్రను, నిర్మించిన ఆనవాళ్లను ప్రకృతి తనలోకి కలుపుకుంటోంది.
దేవాలయంకు ఆనుకునే గ్రామ నిర్మాణం ఉంది. సైకత శిల్పాలు సహజ సిద్ధంగా ఏర్పడ్డటువంటివి ఉండడం.
ఇది వాగు సహజ సిద్ధంగా చెక్కిన.